జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించాల్సిందిగా కోరటం జరుగుతున్నది. గ్రామస్తులంతా కూడా
ప్రజల్ని సంక్షోభంలోకి నెట్టే పరిస్థితి కాంగ్రెస్ పార్టీది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వంది కాదు అని తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ ఇంత పొద్దున్నే 7 గంటలకు మరి ఇళ్ల నుంచి ఒక పండుగ వాతావరణంలో మన ఇళ్లకు ఇప్పుడే సంక్రాంతి వచ్చినట్టుగా, ఇప్పుడే మన ఇళ్ల నాగోబా జాతర పండుగ వచ్చినట్టుగా మీరు ఈరోజు దరఖాస్తుల కార్యక్రమంలో పాల్గొనడం చాలా చాలా సంతోషం. తప్పకుండా స్కూల్ గురించి కానీ, నీళ్ల గురించి కానీ, పోడు భూములది కానీ, ఇండ్ల సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా మీ ఆడబిడ్డలాగా నేను మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సేవ చేసే ప్రభుత్వం, పేదలకు భూములు ఇచ్చే ప్రభుత్వం, పేదలకు పని కల్పించిన ప్రభుత్వం. 100 రోజుల పని తెచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు 100 రోజుల పని ఇచ్చింది. పోడు భూముల హక్కు చట్టం తెచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు. అదేవిధంగా ఇక్కడ కనపడేటువంటి ఇల్లు కూడా ఆనాటియే. ఈ రోజు వరకు ఇల్లు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇది గడీల పాలన కాదు, గల్లీ బిడ్డల పాలన కాంగ్రెస్ పాలన అంటే. కాబట్టి మీరు ఏదున్నా కూడా స్వేచ్ఛగా మాతో చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇది 8 రోజులు ఉంటుంది. మీరు హడావుడి పడొద్దు, ఇబ్బంది పడొద్దు. ఒక ఇంటికి ఒక దరఖాస్తు, ఆ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల పేర్లు రాయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అధికారులు ఉంటారు. ఇవాళ అయినే కాకుండా రేపు కూడా ఇంకెవరైనా ఉంటే రేపు కూడా తీసుకుంటారు, ఎల్లుండి కూడా తీసుకుంటారు. దరఖాస్తులు అన్ని తీసుకొని మీకు ఏ పథకానికి మీరు అర్హులో ఆ పథకం మీకు అందిస్తారు. కాబట్టి అందరూ కూడా సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, స్థానిక యువకులు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, ఎందుకంటే నిరక్షరాస్యత ఎక్కువ ఉంటుంది, చదువు రానటువంటి మన ఆదివాసీ జనాలు ఎక్కువ ఉంటారు, లేదా ఇతర కమ్యూనిటీలలో కూడా దళితులలో కూడా మరి చదువు రానటువంటి పెద్దలు కూడా ఉంటారు. మారుమూల ప్రాంతాలలోనే అన్ని కులాలలో ఆ పరిస్థితి ఉంటుంది కాబట్టి చదువుకున్న యువకులు మరి వాళ్ళ యొక్క ఫారాలు నింపండి దయచేసి. ఇదొక సహాయం అనుకోండి, ఇది ఒక సేవ అనుకోండి. మీరందరూ కూడా మీ ఆడబిడ్డలా నన్ను దీవించినందుకు పేరు పేరున నమస్కారాలు. మేడం అని అనొద్దు, సీతక్కనే. మేడం లేదు, మేడం అంటే దూరం దూరం అయిపోతాం. సీతక్క అంటేనే మీ అక్క, మీ చెల్లె, నేను. అదే గుర్తుపెట్టుకోండి, అదే స్వాస్థ్యం. పదవులు స్వాస్థ్యం కాదు, విలువలు స్వాస్థ్యం, మంచి పనులు స్వాస్థ్యం. కాబట్టి మీరు ఎప్పుడైనా నన్ను సీతక్క అని పిలవచ్చు. మీరు ఇక్కడికి అందరికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు.